హాయ్ ఫ్రెండ్స్, ఈ దళిత సంఘాలు ముఖ్యంగా 90స్లో ఎంఆర్పిఎస్ ఏర్పడిన తర్వాత madiga సంఘం, దాన్ని ఎంఆర్పిఎస్, అలాగే ఆ టైంలో పివి రావు ఆధ్వర్యంలో మాల మహానాడు, ఇవన్నీ కేవలము ఈ రిజర్వేషన్ పంచాయతీ గురించి మాత్రమే పోట్లాడుకున్నాయి. వర్గీకరణ అనే అంశం తర్వాత తెరపైకి వచ్చింది. ఇక్కడ ప్రధానంగా ఆ రిజర్వేషన్లో మాలల కంటే మాదిగల కంటే మాలలు ఎక్కువ లబ్ధి పొందారు, మా జనాభా కంటే మావి కూడా వాళ్ళే తింటున్నారు అన్న ఒక ఆక్రోశంతో, బాధతో వాళ్ళు ఆ ఉద్యమం లేవనెత్తారు. 30 సంవత్సరాలు ఇప్పుడు ఏదో అది ముగింపుకు వస్తుందని అనుకుంటున్నారు. అది సరే, అది అయినా కూడా మందకృష్ణ ఎంఆర్పిఎస్ నాయకుడికి అది ఏదో మనకు న్యాయంగా, మాకు న్యాయంగా రాలేదు అని అంటున్నారు. దాని గురించి మనం డిస్కస్ చేయటం అనవసరం. కానీ ఈ మహానాయకులంతా, దళిత మహానాయకులంతా సిగ్గుపడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. సమాజంలో దళితులను ఇంకా అంటరాని వారిగానే చూస్తున్నారు. భారత రాజ్యాంగం ఆర్టికల్ 17 ప్రకారం మనకు అంటరానితనం నిర్మూలన అనేది ప్రాథమిక హక్కు. దాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అమలు చేయటం లేదు. అమలు చేయడానికి కూడా ప్రయత్నించటం కూడా లేదు. దాని గురించి ఎవరు మాట్లాడినోడు లేడు. ఇక్కడ ఒక పర్టికులరు ఈ మాలా madiga నాయకులలో ఎవరిని విమర్శించటం ఈ వీడియో ప్రధాన ఉద్దేశం కాదు. సో ఇద్దరు దళిత కులాలకు ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ దళితుల మీద జరిగిన అత్యాచారాలు, దాడులు, వాటి గురించి మీరు మాట్లాడటం మానేసి కేవలం ఈ వర్గీకరణ తప్ప ఇంకేమి ప్రపంచంలో లేదన్నట్టుగా నాయకులంతా ఉన్నారు. వీళ్లకు ఒత్తాసు పలకడానికి బీసీ నాయకులు కొంతమంది అదే పనిగా వాళ్ళు కూడా ఇదే ప్రచారంలో ఉన్నారు. హైదరాబాదు పక్కనే ఉన్న ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఒక గెస్టెడ్ హెడ్ మాస్టర్, ఆయన madiga సామాజిక వర్గానికి చెందిన రాములు గారిని అయ్యప్ప స్వాములు ఇన్సల్ట్ చేసి ఆ పిల్లవాడి కాలు పట్టిస్తే మాట్లాడిన madiga నాయకుడు లేడు, మాట్లాడిన ఏ దళిత నాయకుడు లేడు.
అంటే అది ఎవరి బాధ్యత? రెండోది, ఆంధ్రప్రదేశ్లో డ్రైవర్ సుబ్రహ్మణ్యం అని చెప్పేసి అతన్ని ఒక ఎమ్మెల్సీ గోదావరి జిల్లాలో చంపి డోర్ డెలివరీ చేస్తే అతన్ని జగన్ గారు ఆ కేసు నుంచి తప్పించి తర్వాత ఇప్పుడేదో అతనికి ఏదో న్యాయం జరుగుతున్నట్టుగా చంద్రబాబు గారు 3 లక్షలు, ఒక యువకుడు ప్రాణం తీస్తే అతనికి 3 లక్షల పరిహారం ఇవ్వడానికి SC/ST act కింద ఈయన మన చంద్రబాబు గారు ఆయన దార్శనికత చూపుతున్నాడని మీడియాలో వింటున్నాం. ఈ కేసులు ఇలాంటి దుర్మార్గాలు జరుగుతున్నప్పుడు, అన్యాయాలు జరుగుతున్నప్పుడు ప్రతిఘటించలేని ఈ దళిత నాయకులు ఎవరైనా కానివ్వండి, ఇంక్లూడింగ్ మందకృష్ణ, మీరంతా ఈ జాతి ద్రోహుల కిందనే లెక్క. కారణం ఏంటంటే జాతిని కాపాడుకోవాలి కదా. జాతిని కాపాడుకోవటం అంటే కేవలం ఉద్యోగము విద్యనే కాదు కదా, మన ఆత్మగౌరవం కావాలి కదా. సమాజంలో జరుగుతున్న అన్యాయాలు, మనకు మన పిల్లలు మన ఆడబిడ్డలను మానభంగం చేసి చంపితే మనం మాట్లాడలేము. మన కుర్రాళ్ళు వాళ్ళ అమ్మాయిలు ఎవరన్నా బీసీ అమ్మాయిలు కూడా వాళ్ళు ఏదో వాళ్ళకు నచ్చి ప్రేమించి వాళ్ళు పెళ్లి చేసుకుంటే వాళ్ళను నరికేస్తున్నారు. అంటే వీటిని నిరోధించే శక్తి మీ దగ్గర లేదా? లేకపోతే మీరు వేస్ట్, లేకపోతే మీరు వేస్ట్. కేవలము ఒక్క వర్గీకరణ సాధించటం వల్ల దళితుల జీవితాలు మాదిగలకు కానీ మాలలకు కానీ ఇలా పోయేది ఏం లేదు, వాళ్ళకు వచ్చేది ఏం లేదు. దేశంలో ఉన్న లూటింగ్ నడుస్తూనే ఉంటుంది. ఇదంతా కేవలం మీరు మిమ్మల్ని మధ్య మధ్యన మిమ్మల్ని కొట్టుకోవడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినట్టుగా మనం అగ్రవర్ణాలు మిమ్మల్ని అసలు సమస్యలను పక్కదారి పట్టించడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నంలో భాగమే అని మీరు గమనిస్తే ఈ జాతి బాగుపడుతుంది. SC ST sub component funds ఉన్నాయి. బడ్జెట్లో 2 లక్షల బడ్జెట్ అయితే 30,000 ఎస్సీలకు రావాలా, 15,000 30,000 కోట్లు ఎస్సీలకు రావాలా, 15,000 కోట్లు ఎస్టీలకు రావాలా. అందులో సగం కూడా ఖర్చు పెట్టలేదు, మొత్తం అంతా డైవర్ట్ చేస్తున్నారు. మీకు ఎవరికి అడగడానికి నోరు లేదు. సో మీరేమి ఎస్సీ నాయకులు, మీరేమి అంబేద్కరిస్టులు, అంబేద్కర్ వాదులు.
మరి సిగ్గుపడి తల వంచుకోవాల్సిన పరిస్థితి రాష్ట్రంలో ఈ దళిత నాయకులు కల్పించి ఈ ఆధిపత్య కులాల ముందు ఈ జాతిని మీ చర్యల ద్వారా అవమానపరుస్తున్నారని చెప్పేసి చాలామంది ఆ జాతులలో ఉన్న పెద్దలు, మేధావులు అత్యంత బాధతో ఈ వీడియోలో చెప్తున్నారు. మారండి. సో మీరు జాతికి న్యాయం జరిగి ఎక్కడ అన్యాయం జరిగితే ప్రతిఘటించటం, అది మీరు చేయకుండా కేవలం ఒక సబ్జెక్టు మీదనే ఏదో మనము Guinness Book of World Record సాధి.